Welcome to our channel. Hindu సాంప్రదాయాన్ని కాపాడదాం, హిందువుగా జన్మించినందుకు గర్వపడదాం. Please subscribe, like, share and press the bell icon. Bhagavatam quiz part one. భగవంతుడి లక్షణములు ఎన్ని? అవి ఏవి? భగవంతుని లక్షణములు ఆరు. ఆధిపత్యం, కీర్తి, సంపద, సత్యం, జ్ఞానం, యోగ్యం. ఎవరు భగవంతుడు? సృష్టిని, ప్రళయములను, విద్య అవిద్యలను, జీవుల చావు పుట్టుకలను తెలిసినవాడు. భగవంతుని భక్తులు ఎవరు? భగవంతుని నిరంతరము మనస్సునందు నిలుపువారు. పరమేశ్వరుని తత్వము ఏమిటి? మహాతత్వము. మహాతత్వము నుండి ఏమి పుట్టెను? అహంకారం. అహంకారమే ఎటువంటిది? తమోగుణ ప్రధానమై ద్రవ్యజ్ఞాన క్రియాత్మకం. అహంకారం నుండి ఏమి పుట్టెను? తామసం, రాజసం, సాత్వికం. తామసం యొక్క లక్షణములు ద్రవ్యశక్తియుతం. రాజసం యొక్క లక్షణం క్రియాశక్తియుతం. సాత్వికం యొక్క లక్షణం జ్ఞానశక్తియుతం. ఆకాశం ఏ విధంగా ఏర్పడింది? తామసహంకారం నుండి శబ్దగుణము గల ఆకాశం పుట్టెను. వాయువు ఏ విధంగా ఏర్పడెను? ఆకాశము నుండి. వాయువు యొక్క గుణం ఏమిటి? శబ్ద స్పర్శ గుణం. వాయువు ఏ రూపమున ఇంద్రియా చైతన్యము కలిగించెను? ప్రాణరూపం. అగ్ని దేని వలన ఏర్పడినది? వాయువు. అగ్ని, నీరు లక్షణములు ఏమిటి? శబ్ద స్పర్శ రూపములు. అగ్ని నుండి ఏమి ఏర్పడెను? నీరు. నీరు నుండి ఏమి పుట్టినది? భూమి. భూమి యొక్క లక్షణములు ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం.
మార్పు చెందిన సాత్విక అహంకారం నుండి ఏమి జన్మించినది? మనస్సు, దిక్కులు, సూర్యుడు, అశ్వినులు, అగ్నిదేవుడు, ఇంద్రుడు, విష్ణువు, మిత్రుడు, ప్రజాపతి, వాయుదేవుడు. సాత్విక అహంకారం రూపం ఎటువంటిది? మార్పు చెందిన రూపం. రాజసహంకార రూపము ఎటువంటిది? తేజోరూపము. తేజోరూపం నుండి పుట్టినది ఏమిటి? చెవులు, చర్మం, కన్నులు, నాలుక, ముక్కు, వాక్కు, చేతులు, కాళ్ళు, గుదం, జ్ఞానేంద్రియములు, బుద్ధి, ప్రాణం. శరీరము ఎవరు సృష్టించెను? కాలకర్మ స్వభావములకు ప్రేరకుడు ఎవరు? భగవంతుడు. శరీరం ఏ విధంగా ఏర్పడుతుంది? రాజసహంకారం నుండి శరీరం ఏర్పడుతుంది. శరీరంలో భగవంతుడు ఏ వస్తువులను సృష్టించెను? చేతనములు, అచేతనములు. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share and subscribe.